శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురంలో బసవన్న జయంతి వేడుకలు ఈ రోజు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. కమిటీ ఆధ్వర్యంలో ధ్వజారోహణతో ప్రారంభమైన వేడుకలు గ్రామ పురవీధుల్లో ఊరేగింపులతో, డప్పుల నాదంతో సందడిగా సాగాయి. పుష్పాలంకరణలతో ముస్తాబైన వేదికపై బసవన్న విగ్రహానికి శోభాయమానంగా పూజలు నిర్వహించారు. వీరశైవ మత పెద్దలు, కమిటీ సభ్యులు, కులస్తులు, మహిళలు, అభిమానులు, స్థానిక ప్రజలు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సమాజంలో సామరస్యానికి, సత్సంకల్పానికి బసవన్న సందేశాలు ఎంత ముఖ్యమో ఈ కార్యక్రమంలో ప్రసంగించిన వారంతా ప్రస్తావించారు. గ్రామమంతా పండగ వాతావరణంతో కలకలలాడింది.
ನಮ್ಮ ಅಮರಾಪುರದಲ್ಲಿ ಬಸವ ಜಯಂತಿಯು ವರ್ಷದಿಂದ ವರ್ಷಕ್ಕೆ ಜೋರಾಗಿ ನಡೆಯುತ್ತಿದೆ. ಎಲ್ಲ ಭಕ್ತಾದಿಗಳು ಸಹಕಾರದಿಂದ ನೆರವೇರಿಸ್ತಾರೆ. ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಸಾಂಸ್ಕೃತಿಕ ಕಾರ್ಯಕ್ರಮ, ವಚನ ಸ್ಪರ್ಧೆಯನ್ನು ಇಟ್ಕೊಂಡು ಎಲ್ಲರೂ ಸಣ್ಣ ಮಕ್ಕಳಿನಿಂದ ಹಿಡಿದು ದೊಡ್ಡರ ತನಕ ವಚನಗಳನ್ನು ಹೇಳುತ್ತಾರೆ. ಅವರಿಗೆ ಬಹುಮಾನ ವಿತರಣೆಯನ್ನು ಮಾಡುತ್ತಾರೆ ಗೊಂಚಕೂರು ಸಿದ್ದಪ್ಪನವರು. ಅವರಿಗೂ ನಾವು ಕೃತಜ್ಞತೆಗಳನ್ನು ಸಲ್ಲಿಸ್ತೀವಿ. ಮತ್ತೆ ಎಲ್ಲ ಬಸವ ಭಕ್ತಾದಿಗಳು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ನಡೆಸ್ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ಮಾ ಮಾತಾಡ್ರಿ ಬಿಡ, ಎರಡ್ ಮಾತ್ ಮಾತಾಡ್ರಿ.
అమరాపురం గ్రామంలో వెలిసిన శ్రీ బసవేశ్వర దేవస్థానం అమరాపురం గ్రామంలో వీరశైవ సేవా సమితి వారు నిర్వహించు బసవ జయంతిని బసవ జయంతి ఘనంగా జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తాదులందరూ పాల్గొని బసవేశ్వర స్వామి
మరియు పురుషులంతా కలిసి అద్భుతంగా కార్యక్రమం జరగడం జరిగింది. మళ్ళీ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ బసవ జయంతి సందర్భంగా స్త్రీలు మరియు పురుషులు, భక్తాదులు అందరూ కలిసి అద్భుతంగా జరగడం జరిగింది. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు రథోత్సవం కార్యక్రమం ఉంటుంది. Thank you.
అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం అమరాపురం నగరంలో శ్రీ బసవ జయంతి కార్యక్రమాన్ని అద్భుతంగా ఎంతో ఉత్సాహంగా యావన్ మంది భక్తాదులు కలిసి ఈ యొక్క బసవ జయంతి కార్యక్రమాన్ని అమరాపురం పురవీధుల గుండా రథోత్సవం, అదేవిధంగా బసవ జయంతి చిత్రపటాన్ని ఊరేగిస్తూ ఈరోజు కార్యక్రమం ప్రారంభం జరిగింది. ఉదయం బసవేశ్వరునికి అభిషేకము, పూజ యావన మంది భక్తాదులు కలిసి పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు పురవీధుల గుండా రథోత్సవాన్ని ఎంతో తాళమేళాలతో యావన మంది భక్తాదులు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం మరెన్నడూ ఈ విధంగా జరగలేదు. అంత అద్భుతంగా ఈ సంవత్సరం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో వాళ్ళ యొక్క శక్తికి మించి సమయాన్ని వెచ్చించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గావిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమం ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రతి ఒక్కరు కూడా వారి సమయాన్ని అన్ని విధాల ఇక్కడ కేటాయించి, అదేవిధంగా ఇక్కడ నుండి అర్చకులు కూడా ఎంతో భక్తితో, శ్రద్ధలతో ఈ యొక్క ప్రతి ఒక్క మహిళలతో కూడా పూజా కార్యక్రమం కావడం జరిగింది. ఈ యొక్క పూజా కార్యక్రమం కావించినటువంటి అర్చకుల వారికి కూడా ఈ యొక్క వీరశైవ సేవా సమితి అమరాపురం వారికి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి యొక్క అద్భుతమైనటువంటి ప్రతిభ వాటి వారికి ఈరోజు మంచి ఉత్సవాన్ని చేయడం జరిగింది. మరొక్కసారి అందరికీ కూడా యావన భక్తాదులకు ఆ బసవేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు లభించాలని, ప్రతి ఒక్కరికి ఆయుష్, ఆరోగ్యము అందరికీ లభించాలని చేకూరుతూ.